హాయ్ ఎవ్రీవన్, ఇది మా హాల్లో ఉన్న విండో అనమాట. నాకైతే షీర్ కర్టెన్స్ అంటే చాలా ఇష్టమండి. ఆ విండోకైతే ఇలా షీర్ కర్టెన్స్ వేశాననమాట. బట్ ఏం జరిగింది అంటే మా అపార్ట్మెంట్ పక్కనే కొత్తగా అపార్ట్మెంట్ అయితే కన్‌స్ట్రక్షన్ చేశారు. ఇంకా వాళ్ళకొచ్చేసి కిచెన్ రూమ్ యుటిలిటీ ఏరియా అనమాట. అక్కడ నుండి చూస్తే అయితే మన హాల్ అంతా క్లియర్ కట్‌గా కనిపిస్తుంది. నాకైతే కొద్దిగా ఇబ్బందిగా అనిపించేసి ఇంకా మీషో నుంచి అయితే ఈ కవర్స్ అయితే ఆర్డర్ చేసి తెప్పించుకున్నాము. అయితే ఇదైతే మా హస్బెండ్ అయితే ఇలా వేశారనమాట. బట్ ఏం జరిగింది అనంటే లెంత్ అయితే చాలా అంటే చాలా తక్కువగా వచ్చిందండి. అసలు ఒక్క సైడ్ గూడా సరిగ్గా సరిపోలేదనమాట. 255 రూపీస్ అండి. 255 రూపీస్‌కి ఇంత చిన్న కవరా అని అనిపించింది నాకైతే. చాలా డిసప్పాయింటింగ్‌గా అనిపించింది. మీరెవరైనా ఇలాంటివి బుక్ చేసుకునే ముందైతే ముందే లెంత్ చూసుకొని బుక్ చేసుకోండి. నేనైతే లెంత్ చూడకుండా బుక్ చేశాను.